ఇంగ్లాండ్తో ఆఖరి 3 టెస్టులకు 15 మంది సభ్యులతో కూడిన భారత జట్టును బీసీసీఐ సెలక్షన్ కమిటీ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే అందరూ అనుకున్నదే జరిగింది. సిరీస్లో మిగిలిన 3 మ్యాచ్లకు కూడా స్టార్ ఆటగాడైన విరాట్ కోహ్లీ వ్యక్తిగత కారణాల వల్ల దూరమైపోయాడు. అయితే ఫ్యామిలీ ఎమర్జెన్సీ కారణంగా దూరంగా ఉండాలని విరాట్ నిర్ణయించుకున్నట్లు బీసీసీఐ ఒక ప్రకటనలో చెప్పింది. ఇక కోహ్లీతో పాటు మిడిల్ ఆర్డర్ బ్యాటర్ అయిన శ్రేయస్ అయ్యర్ వెన్నుగాయం కారణంగా సిరీస్లో మిగిలిన మ్యాచ్లకు దూరమైపోయాడు. అయితే తొడకండరాల గాయం కారణంగా రెండో టెస్టుకు దూరమైన స్టార్ ఆటగాళ్ళు ఇద్దరూ కూడా, అంటే అటు జడేజా ఇటు రాహుల్ తిరిగి మళ్ళీ జట్టులోకి వచ్చారు. కానీ వారిద్దరూ ప్రధాన జట్టులో చోటు దక్కించుకున్నప్పటికీ తుది జట్టులో రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఫిట్నెస్ నిరూపించుకోవాలి. ఇదే పెద్ద ట్విస్ట్. బీసీసీఐ మెడికల్ టీం నుంచి క్లియరెన్స్లు పొందితేనే తుది జట్టు ఎంపికలో అందుబాటులో ఉంటారు. ఇక ఆల్రౌండర్ సౌరభ్ కుమార్, ఆవేష్ ఖాన్ ను జట్టు నుంచి రిలీజ్ చేసిన selection committee Bengal pacer Akash Deep కు తొలిసారి భారత టెస్టుకు ఎంపిక చేసింది. అదేవిధంగా రెండో టెస్టుకు భారత జట్టులోకి వచ్చిన సర్ఫరాజ్ ఖాన్, వాషింగ్టన్ సుందర్లను కూడా సెలెక్టర్లు కొనసాగించారు. ఇక 15వ తేదీ నుంచి రాజ్కోట్ వేదికగా రెండో టెస్ట్, మూడో టెస్ట్ ప్రారంభం కానుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. మరి ఒక్కసారి 17 మందితో కూడిన జట్టును ఒకసారి చూసేసినట్టయితే రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, రజత్ పటిదార్, సర్ఫరాజ్ ఖాన్, ధ్రువ్ జురెల్ అంటే వికెట్ కీపర్గా, కేఎస్ భరత్తో పాటుగా ఆర్ అశ్విన్, జడేజా, అక్షర్ పటేల్, సుందర్, కుల్దీప్, మహమ్మద్ సిరాజ్, ముఖేష్ కుమార్, ఆకాష్ దీప్లు ఉన్నారు.